Hi friends, welcome to Midhun Ongole Bulls YouTube channel. Friends, వీడియోలో మీరు చూస్తున్నటువంటి గిత్తను కడప జిల్లా చెన్నూరు మండలం రాచిన్నాయపల్లి గ్రామం దుత్తలూరు పీరయ్య గారి న్యూ కేటగిరీ విభాగం దిగవలసిన గిత్తను అమ్మడం జరిగిందండి. ఆ యొక్క గిత్తను అక్షరాల 4,50,000 రూపాయలకు అమ్మడం జరిగింది. ఆ యొక్క గిత్తను కొన్నవారు నెల్లూరు జిల్లా నెల్లూరు టౌన్ పొట్టేపాలెం గ్రామం లెనిన్ ఎంటర్ప్రైజెస్ దువ్వూరు జనని బాబు గారు కొనడం జరిగిందండి. న్యూ కేటగిరీ విభాగం దిగవలసిన గిత్తను అక్షరాల 4,50,000 రూపాయలకు కొనడం జరిగింది. అమ్మిన వారు దుత్తలూరు పీరయ్య గారు, రాచిన్నాయపల్లె గ్రామం, చెన్నూరు మండలం, కడప జిల్లా అండి. న్యూ కేటగిరీ విభాగం దిగవలసిన గిత్త దుత్తలూరు పీరయ్య గారి గిత్త అండి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా సరే కొత్తగా చూసే వాళ్ళంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒంగోలు జాతి గ్రూపులలో షేర్ చేయండి friends. Thank you friends, thank you for watching, thank you.